రచయిత చందన గారు. కథ devil sir you are mine part sixty four. కథలోకి వెళ్దామా? మార్నింగ్ ఎనిమిదికి రియాజ్ కౌగిలిలో ఉన్న జెస్సీ మెల్లిగా కదులుతుంది. ఆమెను ఇంకా దగ్గరగా లాక్కొని పడుకున్నాడు. మత్తుగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. తల అంతా డిమ్ముగా ఉంది. ఏమైంది నాకు? నైట్ అసలు ఈయనగారు నన్ను నిద్ర అయినా పోనిచ్చారా లేదా అనుకుంటూ రియాజ్ను విడిపించుకుంటుంది. నిద్రలో క్యూట్గా ఉన్న రియాజ్ జుట్టు చెరిపి నుదుటిన ముద్దు ఇచ్చి క్యూట్గా ఉన్నారు నా హబ్బీ మొగుడు అని ఉత్సాహంగా లేచి ఫ్రెష్ అయి ఇద్దరి కోసం టిఫిన్ కుక్ చెయ్యాలని అనుకుంటుంది. బెడ్ దిగి కళ్ళు తిరిగి కింద పడిపోతున్న ఆమెను దగ్గరగా తీసుకొని పడుకో మందారం అని అంటాడు. నిద్ర మత్తులోనే ఏంటండి నాకు తల తిరుగుతుంది, నైట్ నువ్వు చేసిన రచ్చ చిన్నది కాదే మందారం. ఏం చేశానండి ఆ రచ్చన అని ఐబ్రో ఎగరేస్తూ అడుగుతుంది జెస్సీ. రియాజ్ మత్తుగా కళ్ళు తెరిచి ముందు నిద్రపో, ఆ తర్వాత చెప్తాను ఆ అని బోర్లా పడుకుంటాడు. అయ్యో మనం ఏం చేశాను అంటే మా ఆయన్ను నేనేదైనా చేశానా, ఈయనకు కడుపు వస్తుందా పైకి అంటుంది. నీ ఆఫ్ బ్రెయిన్ చించుకే నాకు కడుపు చేస్తావా చిచి, ఏంటండి ఆ మాటలు అలకగా అడుగుతుంది. నిజాలు అలాగే ఉంటాయి బంగారం, తమరు మామూలుగా చేశారా? స్టార్స్తో పాటు గ్రహాలు కూడా కనిపించాయి తెలుసా? రాకెట్లో అవన్నీ చూసొచ్చారా అండి? అదే మరి ఆ నోటుదూల వద్దనేది. మూతి తిప్పి అతని వీపు మీద బైట్ చేసి ఇంత తెల్లగా ఉన్నారు, ఏ సోప్ వాడతారండి అని అడుగుతుంది ఇన్నోసెంట్గా. అదే బై బర్త్ వచ్చింది, మామ్లా ఉన్నాను. మరి అత్తయ్య గారు లేడీ కదండి, మీరు జెంట్ అయ్యారు కదా. అదే అదే ఆ టంగిచ్చింగే కంట్రోల్ చేసుకోలేదంటే కోసేస్తా. ఏం కోస్తారండి? జెస్సీ మాటలకు ఇరిటేట్ అవుతూ నిన్ను అని వెల్లికిలా తిరుగుతాడు. యామరపాటుగా ఉన్న జెస్సీ అమాంతం రియాజ్పై పడుతుంది. ఆమె కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఇద్దరి పెదవులు జత చేస్తాడు రియాజ్. కొంత సమయానికి వదిలి అతని పైన తను కూడా బోర్లా పడుకొని అతని వీపుకి పెదవులు ఆంచి మనం ఇంటికి ఎప్పుడు వెళ్తున్నాం అని అడుగుతుంది. లంచ్ చేసి స్టార్ట్ అవుదామా? ఇక్కడ బ్యూటిఫుల్ ప్లేసెస్ చూద్దామా? చూడాలని ఉంది. ఎందుకో మనసంతా అత్తయ్య మావయ్య వాళ్ళని మా పేరెంట్స్ని కూడా చూడాలని ఉంది. ఒకసారి కాల్ చేయొచ్చు కదా, నాకు కొన్ని ప్లేసెస్ చూడాలని ఉంది, ఏంటో చెప్పండి. అది అది తాజ్మహల్ చూడాలని ఉంది. ఇంకా ఢిల్లీలో ఉండగా మా అక్క ఆషీని కలవాలి. ఆరవ బావగారికి ఇంతవరకు చూడలేదు, ఒకసారి చూసి రావాలి. అక్కడ ఓ ఆర్గనైజ్కు మనీ డొనేట్ చేద్దామని అనుకున్నా.
ఈ రూపంలో చేస్తే ఎవరు అనుకుంటారు. జెస్సీని నేనే అయినా సర్జరీ జరిగిన నా ఫేస్ ఎవరు గుర్తించరు. అందుకే జెస్సీలా కాకుండా వేరే నేమ్తో డొనేట్ చేస్తాను. హమ్ ఇంకా ఢిల్లీలో డాక్టర్ సంహిత ఉన్నారు, గైనక్ డాక్టర్, ఆవిడను మీట్ అవ్వాలి. సంహిత నేమ్ వినగానే రియాజ్ టెన్షన్గా ఆమె వైపు చూస్తాడు, ఎందుకు అన్నట్టు. టూ ఇయర్స్ బ్యాక్ ఆవిడ నాకు కడుపులో నొప్పి వస్తే ట్రీట్ చేశారు. చిన్న నీడిల్ సర్జరీ అన్నారు. ఫ్యూచర్లో నీకు మ్యారేజ్ జరిగి పిల్లలు కనాలి అనుకుంటే ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ చేయాలని చెప్పారు. అప్పుడు నాకు హోప్స్ లేవు, బట్ ఇప్పుడు కావాలి. అందుకే. ఇంకా ఫైనల్గా నా బెస్ట్ ఫ్రెండ్ తార ఇప్పుడు ఎలా ఉందో చూడాలి. తను ముంబైలో ఉందని తెలిసింది, అక్కడికి వెళ్దామంటుంది. చిన్నగా కంగారు రియాజ్లో, ఆమెకు నిజం తెలుస్తుందేమో అని. అప్పటికే తెలియకూడదని మనసులో అనుకుంటాడు రియాజ్. చిన్నగా నవ్వి ఓకే అని అంటాడు. జెస్సీ డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక. నిజంగానా? ఎగ్జైట్ అవుతుంది అతన్ని గట్టిగా హగ్ చేసుకుని. ఈసారి తనే మరోసారి ప్రణయయుద్ధానికి శ్రీకారం చుడుతుంది. మరోవైపు సోనాలి ఆవేశంగా ఇంటికి వచ్చి జోయా దగ్గరికి వచ్చి, ఆంటీ మీకు విషయం తెలుసా? ఆవేశంగా అరుస్తుంది. ఏంటది అని రూమ్లో ఉన్న జోయా ఆన్సర్ ఇస్తుంది. పప్పీ చనిపోయిందంట, ఆసిం కూడా ఎలా ఉన్నాడో తెలుసా అని అరిచేసరికి సోనోనో ఏం వాగుతున్నావే హిందీలో అరిచి సోనాలి ముందుకు వస్తుంది. జోయా, అవును మాజీ, ఆసిం చెప్పాడు, నా ఫ్రెండ్ చనిపోయిందంట, ఆమె ఆస్తి అంతా ఆర్గనైజర్లకు ట్రాన్స్ఫర్ అవుతుంది, మీరు కనీసం కాఫీర్ భార్య అని కోర్టులో కన్ఫర్మ్ చేసుకోలేదు అని అరిచేసరికి కరణ్ వచ్చి, హా ఆంటీ, వాడు అబద్ధం చెప్పడం లే రాదు, సో ఆ రోజు బ్లాస్ట్లో పప్పీ కాలిపోవడం కూడా నేను చూశాను, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, బట్ కన్ఫామ్గా పప్పీ అయితే లేదు, ఉంటే మనం ఎంత సెర్చ్ చేస్తున్నా దొరకకుండా ఉంటుందా అని అంటాడు కరణ్. వాళ్ళ ముగ్గురు మాటలు వింటున్న ఆసిం చిన్నగా నవ్వుకొని, నాకు తెలుసు జెస్సీ లేదనే ఆలోచన మీకు వస్తేనే కలుకలో నుంచి బయటికి వస్తారు అని అనుకుంటాడు. ఆసిం సోనాలి చెంప మీద కొట్టినప్పుడు సోనాలి స్కిన్లో మైక్రో కెమెరా గండు పిన్ను పైభాగం ఎంత ఉంటుందో అంత ఉండే కెమెరాలో వాయిస్తో పాటు వీడియో కూడా ఉండేలా డిజైన్ చేయించి అడ్వాన్స్ కెమెరా సోనాలి చెంపగా అంటించాడు. కరణ్కి సేమ్. అందుకే ఆ మాటలు అన్నీ వింటున్నాడు. జోయా ఇదంతా నమ్మేలా లేదు. నేను కరాచీ వెళ్తాను, అక్కడ పెద్దలను కలిసి అప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తాం. ఇండియా పాకిస్తాన్కు సపోర్ట్ చేయదు. సో నేను ఇండియా ఉమెన్ కాబట్టి ఆ కంట్రీ వారు నా లైఫ్ నాశనం చేయడం అస్సలు ఒప్పుకోరు. నేను అనుకున్నది జరగడానికి దేశభక్తిని వాడుతాను పొగరుగా చెప్తుంది జోయా. మాజీ, ఒక్కసారి థింక్ చేయండి, పప్పీ చనిపోయింది లేదా అనేది పర్ఫెక్ట్గా తెలుసుకుని స్టెప్ వేయండి అంటుంది సోనా. హమ్, ఆసిమ్ ఎలా ఉన్నాడు? చాలా చండాలంగా ఉన్నాడంటీ. స్కిన్ స్కిన్ క్యాన్సర్ వచ్చి ఇంకో త్రీ ఫోర్ మంత్స్ అంటే ఎక్కువ రోజులు బ్రతకడు. బట్ ఈలోపు మన ఇద్దరిని ఫినిష్ చేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. మనతో ఒక్కసారి వార్ స్టార్ట్ చేస్తే ఈ స్టేజ్కి వచ్చాడు, మరోసారి అంటే పైకి పోతాడు అని అంటుంది పొగరుగా జోయా. ఇప్పుడు ఎవరో నేను చెప్పగానే అంతలా రియాక్ట్ అవుతున్నావు అని చిట్టిగుండెకు సర్ది చెప్పుకుంటూ స్టేజ్ వైపు చూస్తాడు ఆసిమ్. అతను ఏంజల్ నడుస్తూ అందరికీ కిల్లింగ్ స్మైల్ విసిరి నమస్కారం చెప్తుంది. ఆ నమస్కారం మన ఆసీబాబు గుండెల్లో కారంగా ఆ తర్వాత తీపిగా మారుతుంది. హో గాడ్, నా ఏంజిల్ నేమ్ జెస్సీనా, సూపర్ అని లోపలే సిగ్గుపడతాడు. బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ సాంగుకు మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది జెస్సీ. ఆమె లుక్ అందుకు తగినట్లు వేసిన స్టెప్స్కు ఆమెనే కాదు హోల్ స్టూడెంట్స్ అంతా మెస్మరైజ్ అవుతారు. సన్నగా నాజుగ్గా ఉండే ఆమె రూపకు ఆ వన్న తెచ్చిన ఆ డ్రెస్, సిల్కీ హెయిర్ సూపర్ మరింత అట్రాక్ట్ చేస్తుంది. డ్యాన్స్ కంప్లీట్ అయ్యేసరికి అందరికీ బాయ్ చెప్పి స్టేజ్ కిందకి వస్తుంది. ఆసిమ్ ఆమెనే ఫాలో చేసి జెస్సీ కోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేసరికి ఆమె యాక్టివిటీస్, టేస్ట్స్, హ్యాబీస్ అన్నీ విని ఆమె అతనికి ఫేవరెట్ అవుతుంది. Jessie, you are something special. నీకు నాలా క్రికెట్ పిచ్చా? నిన్ను రేపు నేను ఆడే గేమ్ పిలవాలని ఫిక్స్ అవుతాడు. తన ఫ్రెండ్ తారా అంటే ఎవరు అనుకుంటూ తారాని వెతుక్కుంటూ వెళ్తాడు ఆసిమ్. ప్రోగ్రాం కంప్లీట్ అయి ఈవినింగ్ అవ్వడంతో అందరూ ఇంటి దారికి వెళ్తారు. ఫేస్కు మాస్క్ కట్టుకుని గేటు బయట వాచ్మెన్ డ్యూటీ ఎక్కుతాడు ఆసిమ్. అందరూ బయటకు వస్తుంటే జెస్సీ ఎక్కడా అనుకుంటూ వచ్చే పోయే అందరినీ చూస్తుంటాడు ఆసిమ్. ఓ వంద మెంబర్స్ వెళ్ళాక తారాతో కలిసి ఏదో సోది పెడుతూ తన బైసికిల్ నడుపుకుంటూ వస్తుంది. ఈలోపు నిశాంత్ కాల్ చేస్తే జెస్సీనే చూస్తూ లిఫ్ట్ చేస్తాడు ఆసిమ్. చెప్పు డూడ్. రే మామా ఎక్కడా అని నిశాంత్ అరుస్తాడు. ఇప్పుడే గాలిలో ఫ్లయింగ్ చేస్తున్నాను డూడ్. అదేంట్రా మామా, నేను వచ్చేవాడినే కదా, నన్ను పిలవకుండా ఒక్కడివే వెళ్ళావా అని అలుగుతాడు నిష్. దేవకన్య సైకిల్ తొక్కుతుంది డూడ్ అని ఆసిమ్ అంటే, అదేంట్రా మామా ఎక్కడున్నావు? స్వర్గలోకం, అదే ఇంద్రలోకం వెళ్ళినంత హాయిగా ఉంది. ఏంటి మామా ఎక్కడ దురదగా ఉందా? హానీష్ ఇచ్చింగ్గా ఉంది. How can you know? అంత కరెక్ట్గా ఎలా గెస్ చేసావురా?
ఎవరైనా మంచి ఫిగర్ని చూసావు కదా, అందుకే ఎక్కడెక్కడో దురద వస్తుందిలే మామా, నాకు తెలుసు రారా అంటాడు. రాలేను అంటూ ఆసింకు దగ్గరగా వచ్చిన జెస్సీను చూస్తూ అంటుంటే, ఇంతకు ఎక్కడున్నావు? మన స్కూల్ దగ్గర. ఉఫ్, మరీ స్కూల్ పిల్లనా? నిష్ తల కొట్టుకుని ఆషిమ్ను పట్టలేమని కాల్ కట్ చేసి రియాజ్కి కాల్ చేస్తాడు. స్కూల్ గేట్ దాటగానే బైస్కిల్ ఎక్కి తోసుకుంటూ వెళ్తారు ఇద్దరు. Hi star, hi star, panipuri తిందామా? వెహికల్కి ఆపోజిట్కి వెళ్తూ తారాని అడుగుతుంది. తారాని మన అల్లరి చేసి స్టార్ అని పిలుస్తుంది. ఏంటే అలా ఎందుకు పిలుస్తావు అంటే ప్రేమ అని కహానీలు చెప్తుంది. ఇద్దరు రెండు అడుగులు ఉన్నప్పటికీ నుంచి పిచ్చి దోస్తులు అన్నమాట. వెనకే బైక్ మీద ఆసిమ్ను కూడా వాళ్ళ వెనకే వెళ్తుంటారు. ఆసిమ్ని కనిపించిన జెస్సీ ఈ బాబేంటి మనకు ట్రై చేస్తున్నాడా అనుకొని సైలెంట్గా ముందుకు వెళ్తుంది. స్టార్, మనం రాంగ్ వేలో వెళ్తుంటే ఎలా ఉంది? ఏ లారీ కింద పడతామని డౌట్గా ఉందని అంటుంది ఇన్నోసెంట్గా తార. చీపో, నీకేం తెలియదు, ఈరోజు అసలు ఒక వండర్ జరిగింది తెలుసా అని అంటుంది సైకిల్ స్లో చేస్తూ. వెనకే వస్తున్న ఆసిమ్ జెస్సీ మాటలు వింటుంటూ ఈ పిల్ల నార్మల్గా మన కోసమే చెప్తుంది కదా అనుకుంటాడు. ఏం జరిగింది చెప్పే. ఏం లేదు, రెడీ అయి మన ప్రిన్సిపల్ సార్ రూమ్కి వెళ్ళాను కదా, అక్కడ. హా అక్కడ అని తార ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. ఆసిమ్ కూడా తన కోసమే చెప్తుందా అని అనుకుంటాడు ఓవర్ ఎగ్జైట్ అవుతూ. ఓరగా ఆసిమ్ను చూస్తూ అక్కడ ఒక బాయ్ ఉన్నాడు, నల్లగా బండగా కోతిలా, అతన్ని చూసి అదురుకున్నాను అని అంటుంది జెస్సీ. తారా నవ్వుకొని అతను సూపర్గా ఉండే ఉంటాడు, అందుకే ఇది రివర్స్లో చెప్తుందని అనుకుంటుంది. ఆసిమ్ నీరు కారిపోతాడు. జెస్సీ ముసిముసిగా నవ్వుకొని నిజంగా అతను బాగున్నాడు, ఎంతమంది నా వెంట పడినా నాకు నచ్చని నచ్చిన బాయ్ మాత్రం అతనే ఆసిమ్ అనుకుంటుంది. పైగా తన రిలీజియన్ కదా, మనసులోనే మురిసిపోతుంది జెస్సీ. బయటకు చెప్పదు. ఇంకో మంత్ పోతే తన కాలేజ్ లైఫ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్, ఇంకా ఫోర్ ఇయర్స్లో వెయిట్ చేస్తే నేను మేజర్ అవుతాను, మా ఆస్తి మాకు వస్తుంది, ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుంటాం, అప్పటి వరకు అతన్ని నా కంట్రోల్లో ఉంచుకోవాలని అనుకుంటుంది. బైస్కిల్ ఫాస్ట్గా తొక్కుతూ వెనక్కి తిరిగి ఒక అందమైన నవ్వు విసురుతుంది జెస్సీ. ఆమెనే చూస్తూ పళ్ళన్నీ బయటకు పెట్టి వికిలిస్తూనే ఎదురుగా వస్తున్న బండికి తగిలి కింద పడిపోతాడు ఆసిమ్. జెస్సీ మాత్రం చూడకుండా వెళ్ళిపోతుంది. ఆసిమ్ మాత్రం కింద పడి మరీ లేచి, హో నేను కూడా అందరిలాంటి పిల్లగాడినే, ఈ ఏజ్లో లవ్ ఏంటి అనుకొని జెస్సీ ఎటు వెళ్ళిందో అర్థం అవ్వక చుట్టూ చూసేసరికి ఆ రోడ్ చివరలో కనపడుతుంది. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూనే జెస్సీని చేరుతాడు. ఆమెను ఫాలో చేసి ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలని అర్ధగంట తర్వాత ఒక ఏరియాలో జెస్సీ ఆగితే జెస్సీ ఇంటికి కొంత దూరంలోనే తారా హౌస్, మూడు అంతస్తులు బిల్డింగ్. Not bad, మన అల్లరి పప్పి మరీ పూర్ కాదులే అనుకుని ఆ ఇంటి గేటు ముందు నెంబర్ శేఖర్ అనే నేమ్ చూసి మరోసారి ఆ ఏరియా అంతా చూస్తాడు. హో గాడ్, ఇది మా ఏరియా. శేఖర్ అంటే మేనేజర్ అంకుల్. హో ఆయన కూతురా, నా డాటర్ చందన అని చెప్పారు. జెసికా చందన అని ఒకసారి చెప్పారు. హో గాడ్, ఎన్ని రోజులు ఈ పిల్లని చూడలేదా? ఓకే ఓకే, ఇక నుంచి కుమ్మేయాలి అని విజిల్ వేస్తూ అరుస్తూ గేట్ తీసుకొని లోపలికి వస్తాడు ఆసిమ్. జెస్సీ తీన్మా డ్యాన్స్ వేస్తూ కనపడుతుంది. ఆమెను చూస్తూ ఊగుతూ జాయిన్ అవుతాడు ఆసిబాబు. డ్యాన్స్ మధ్యలో అతన్ని చూసి కూడా కేర్ చెయ్యదు జెస్సీ. అట్టంటోడే ఇట్టంటోడే ఇంటెనక ఇంట వస్తాడే అన్న సాంగ్. ఇద్దరు ఆ సాంగ్ పూర్తయ్యే వరకు సింక్లోనే డ్యాన్స్ వేసి అలసిపోయి సోఫాలో పడతారు. హే ఎవరు బాబు నువ్వు, మా ఇంటికి వచ్చావు అని అరుస్తుంది జెస్సీ. నేను ఎవరా? హా ఎవరు, who are you అని అడుగుతుంది. హో ఇంగ్లీష్ అని నవ్వుతూ నా పేరు ఆసిమ్, మేం పక్కనే ఉంటాము అని ఆ ఇంటిని ఆనుకుని ఉన్న తన బంగ్లా చూపిస్తాడు ఆసిమ్. నిశాంత్ హౌసులు ఎదురెదురుగా ఉంటాయి. ఆసిమ్ వెనుక ఆనుకొని ఉన్న మీడియం సైజ్ ఇల్లు జెస్సీ వాళ్ళది. హలో బాస్, అది మా అఖ్తర్ సార్ వాళ్ళ హౌస్. హా వాళ్ళ సన్ నేను అనబోయి ఆగిపోతాడు ఆమె అంటున్న మాటకు. సార్ వాళ్ళ పిల్లలు ఇద్దరు ఢిల్లీలో ఉంటారు. ఇప్పుడు సార్ కూడా ఇక్కడ లేరు. పైగా అంత డబ్బున్న వాళ్ళు మా ఇంటికి రారు. మీరు ఎవరో నిజం చెప్పండి. పైగా వాళ్లకు మాకు అస్సలు పడదు. వాళ్ళు ముస్లింలు, మేం హిందూస్ అంటుంది. నేను నిజంగా అఖ్తర్ కొడుకు అని చెప్పాలని ఉన్నా జెస్సీ మాటల్లో పొగరు చూసి ఇది ఖచ్చితంగా పాకిస్తానో ఆఫ్ఘనిస్తానో పిల్ల అయి ఉంటుంది అని ఆమె రూపు గమనిస్తూ అనుకుంటాడు. నిజంగానే నీకు రిలీజియన్ ప్రాబ్లం ఉందా? హా, ఆ ఫ్యామిలీకి డబ్బు ఉంది తప్ప మంచితనం లేదు అని అంటుంది జెస్సీ. జెస్సీ ఏం చెప్పిందో అర్థమవ్వక పిచ్చి చూపులు చూస్తాడు ఆసిమ్. మా పేరెంట్స్ మనీ మైండెడా అని షాక్ అవుతూ ఆమెనే చూస్తాడు. ఏంటి బాబు పో, ఇక్కడేం చేస్తున్నావు? వెళ్తాను, ఒక క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చేయ్ వెళ్తాను అని అంటాడు. ఆమె ముందుకు వచ్చి అడుక్కో అని నవ్వుతుంది. అడుక్కోవాలా? ఉఫ్ అని తల కొట్టుకొని ఆసిమ్ పేరెంట్స్ మనీ మైండెడా? ఆసిమా? ఏ సీమ? రాయలసీమ, కోనసీమ? యాటిట్యూడ్గా అడుగుతుంది జెస్సీ. ఇది ఇంత సన్నగా ఉంది, హెడ్ వెయిట్ మాత్రం మామూలుగా లేదు. తల కొట్టుకొని అదే మీ బాస్ అఖ్తర్ గారి అబ్బాయి గురించి తెలియదా నీకు? ఎప్పుడూ చూడలేదా? చూశాను. చూసావా అని ఏం అర్థం కాక ఎలా ఉంటాడు? నీకెందుకు బాబు, పర్లేదు చెప్పండి. నల్లగా పందిలా ఉంటాడు.
ఒంటెలా హైట్, జిరాఫీలా మెడ, ఏనుగంత లావుగా ఉంటాడు. జెస్సీ చెప్పిన విధానంకు ఆసింకు బుర్ర గిర్రున తిరుగుతుంది. ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళిపోతాడు ఆసిం. అతని గుమ్మం దాటగానే, నీ మనసుకు కరిగించేలోపు నా ఈ వయసు కరిగిపోవచ్చేమో కానీ నీపై నా ప్రేమ మాత్రం ఎప్పటికీ తరిగిపోదు. నువ్వు ఎంతుందని సన్ నన్నడిగితే అంతెరుగని ఆ అనంత ఆకాశమంతని నీకు తెలియదా అంటుంది జెస్సీ. ఆసిం వెనక్కి తిరిగి చూస్తే డోర్ క్లోజ్ చేసి కనిపిస్తుంది. ఆసింకు అంతా గందరగోళంగా కనిపిస్తుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.